ఇది ఒక ప్రత్యేకమైన సందర్భం ఎందుకంటే సాధారణంగా అధికారంలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే ప్రజల కోరిక మీద ఒక ఉద్యమం చేస్తానంటే మీ ముందు వచ్చి కూర్చోవడం అన్నది ఎప్పుడు జరగని అంశం సాధారణంగా ప్రతిపక్షాల్లో ఉన్న వాళ్ళు ఇంకోరో ఇంకోరో వచ్చి డిమాండ్లు పెడతా ఉంటారు ఉద్యమాలు చేస్తూ ఉంటారు మనం వాటిని కాదంటూ ఉంటాం అవునంటూ ఉంటాం కానీ ఇక్కడ ప్రత్యేకం ఆదోని ప్రత్యేక జిల్లా ఆదోని ప్రత్యేక జిల్లా కావాలి పెదహరివాణం ప్రత్యేక మండలం కావాలి దీనితో పాటు మరొక్క మూడు మండలాలు ఏర్పడాలనే ఉద్యమానికి నేనే నాయకత్వం వహిస్తా ఉన్నారన్న విషయాన్ని మీకు పూర్తి స్థాయిలో తెలియజేస్తా ఉన్నా నాకు ప్రజల కష్టాలు తెలుసు బాధలు తెలుసు అన్నింటికంటే ముఖ్యంగా నర నరాల్లో నాకు ఆదోని ఉంది అన్న విషయం మీరు అర్థం చేసుకోవాల్సి చాలా మంది అడుగుతారు నేను అసెంబ్లీకి వెళ్తాను నేను నూట అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉంటారు పదకొండు మంది రావట్లేదు అనుకోండి అది వేరే విషయం నూట అరవై నాలుగు మంది నూట అరవై మంది ఉంటారు అక్కడ వాళ్ళందరూ అంటారు రో రోజు అసెంబ్లీ తెరుస్తాం అసెంబ్లీ మోస్తాం అసెంబ్లీ తెరిచిన ప్రతిరోజు కూడా ఆదోని ఉంటుంది అక్కడ ఆదోని గురించి మాట్లాడకుండా అసెంబ్లీ ముయ్యకూడదు అని నేను ప్రతినభున్నాను అందువల్ల రోజూ మాట్లాడతాను అందరూ అడుగుతారు ఏమయ్యా నీకు పిచ్చి పెట్టినట్టు ఉంది మేమన్నా ఇన్నిసార్లు ఎమ్మెల్యేలు అయినా నేను రెండు సార్లు అయినా ఆయన ఐదు సార్లు అయినా ఆయన పది సార్లు ఎమ్మెల్యే అయినాడు ఏ రోజు మాకంత ఏ లేదు చెప్పాలా కొంతవరకు మళ్ళీ అదే పట్టుకొని ఉంటే ఎట్లా చివరికి నేను చెప్పంగా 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 ఒకరోజు త్రిపుర రాఘురామకృష్ణరావు స్పీకర్ ఏమన్నాడు ఏమయ్యా మీ ఆధ్వర్యంలోనే సమస్యలు ఉన్నాయా ఎక్కడా లేవా అన్నాడు ఆయనకి ఆయనకు అంత కోపం వచ్చేసింది అక్కడ నేను చెప్పినాను అయ్యా ఇరవై ఐదు రోజుల ముందు నేను ఆ ఊరికి పోయినా నేను ఎక్కడో ఎంపీ టికెట్ అడిగినా ఇవ్వలేకపోయినారు ఇరవై ఐదు రోజుల ముందు ఎమ్మెల్యే టికెట్ ఎక్కడ అంటే ఆదో అని అన్నారు ఓ పెట్టు పట్టుకొని ఆదోన్లో దిగిన నాకు బంధువు లేరు స్నేహితుడు లేడు తెలిసిన వాళ్ళు లేరు ఇంకోటి లేదు ఇంకోటి లేదు ఇరవై ఐదు రోజుల ముందు ఇక్కడ వస్తే నాకు తెలిసినంతా కూడా పూర్తిగా నేర్చుకొని మూడు రోజులు మూడు రాత్రులు ఆదోని గురించి నేర్చుకొని ఇక్కడ వచ్చి ప్రజల సమక్షంలో అయ్యా ఇది నేను ఇది కూటమి నేను ఇది చెయ్యాలనుకుంటున్నాను మీ పక్షాన ఉంటాను అని చెబితే మీరు నమ్మి నాకు ఓటేసి ఈ రోజు నన్ను ఎమ్మెల్యే చేసినారు మీ రుణం ఈ జన్మకు తీర్చుకోవడం సాధ్యం కాదు ఎందుకంటే రాజకీయ భిక్ష పెట్టినటువంటి ప్రజలు ఆదోని ప్రజలు నన్ను ఎమ్మెల్యే అని నేను పిలిపించుకోగలిగినానంటే ఆ ఆదోని ప్రజల వల్లే అధ్యక్ష అన్నానంటే అసెంబ్లీలో నిలబడి మైకు పట్టుకొని ఈరోజు మీ చలవ వల్లే మీ భిక్ష వల్లే ఈరోజు నేను ఎమ్మెల్యే అయినాను మైకు పెట్టుకొని అధ్యక్ష నాన్న అసెంబ్లీలో కాబట్టి నర నరా ఆదోని ఎక్కించుకొని ఆదోని తప్ప ఇంకా ఏమిటి ఆలోచన చెయ్యనని ప్రతి నబ్బుని ఈరోజు పనిచేస్తున్నానన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా ఈ ఆలోచనే చాలా మంది అడుగుతారు ఏమయ్యా ఆదోని పుట్టి డెబ్బై ఐదేళ్ళు దాటింది ఆదోని పుట్టినప్పటి నుంచి ఒక టౌన్ ఒక మండలం మాత్రమే ఉంది డె ఐదేళ్ల తర్వాత నీకు ఒక్కడికే ఇట్లా ఆలోచన ఇచ్చింది ఏంటప్ప మా ఆలోచన నాలుగు మండలాలు చేయాలన్న ఆలోచన నీకు ఎందుకు వచ్చింది అని అందరూ అడుగుతారు నన్ను మీరే కాదు పక్క జిల్లాల్లో ఉన్న మంత్రులు అడుగుతారు ఎమ్మెల్యేలు అడుగుతారు నేను పోతే సీఎం గారు అడుగుతారు డిప్యూటీ సీఎం గారు అడుగుతారు ఎందుకు ఇవన్నీ అని అడుగుతారు అయ్యా నేను చూశాను ఎన్నికల సందర్భంలో గ్రామ గ్రామాన తిరుగుతూ ప్రజల పడుతున్న కష్టాలు నాకు ఇలా పేపర్లో రాసిస్తే చదువుతూ ప్రతి ఒక్కరి కళ్ళల్లో చూస్తూ వాళ్ళు పడుతున్న బాధల్ని గమనిస్తూ నలభై మూడు గ్రామాలు తిరిగిన తర్వాత నాకు అనిపించింది ఈ నియోజకవర్గాన్ని తొక్కి పెట్టారు ఇన్ని రోజులుగా దీన్ని అణిచేశారు ఇక్కడ ప్రజలు మిగతా ప్రాంత ప్రజలతో నేను కష్టాలు చెబుతున్నప్పుడు ఆంధ్ర విజయవాడ నుంచి కానీ గుంటూరు నుంచి కానీ గోదావరి జిల్లాల నుంచి కానీ ఎప్పుడన్నా ఎమ్మెల్యేలు నన్ను కలిసినప్పుడు అసెంబ్లీలో టిఫిన్ చేసేటప్పుడు టీ తాగేటప్పుడు నాకు ఆదోని గురించి మాట్లాడిన తర్వాత ఎమోషన్ వస్తుంది బాగా మనస్ఫూర్తి గుండెల్లో బాధ తన్నుకొని వచ్చి మాట్లాడతాను నేను అసెంబ్లీలో ఎక్కడ మాట్లాడినా ఆ మాట్లాడిన తర్వాత ఆ ఎమోషన్ని నేను కంట్రోల్ చేసుకోలేకపోతాను అందువల్ల బయటకు వచ్చి ఒక పది నిమిషాలు టీ తాగడమో లేదా టిఫిన్ చేయడమో అప్పుడు చేస్తాం చాలా మంది వచ్చిన భుజం మీద తట్టి బ్రహ్మాండంగా మాట్లాడినాడము ఎవ్వరూ ఇట్లా ప్రజెంట్ చేయలేడు ఏం అధైర్యం ఇవ్వడం మాక పెద్ద పెద్ద సీనియర్లు వచ్చి చెప్తారు నాకు వాడు అడిగే ఎందుకు ఇట్లా చేస్తా ఉన్నావు అంటే నేను చెప్పిన అయ్యా నేను ఒకసారి ఒకే మాట్లాడుగుతా ఉన్నాను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను ఈరోజు ప్రభుత్వాలను ప్రశ్నిస్తా ఉన్నా మనకు అన్యాయం చేసినటువంటి ఇంత ముందున్న వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నా మనల్ని అణిచేసినటువంటి నాయకుల్ని ప్రశ్నిస్తా ఉన్నా పార్టీల్ని ప్రశ్నిస్తా ఉన్నా అయ్యా రెండు లక్షల యాభై వేల మంది నా నియోజకవర్గంలో ఉంటే నా నియోజకవర్గంలో రెండు లక్షల యాభై వేల మంది ఉంటే లక్ష ముప్పై వేల మంది వలసపోతే వంటి నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లో ఉందా అని అడుగుతా ఉన్నా దానికి సమాధానం ఎవరి దగ్గర లేదు ఇంత దారుణం ఇంత దారుణం పశువులు పోయినట్టుగా ఎక్కడ మేత కనపడితే అక్కడ పశువులు పోయినట్టుగా నా ఆదోని ప్రజలు పొట్ట చేత పట్టుకొని ఇక్కడ అక్కడ పని కోసం పోతా ఏ ఊర్లో ఆ ఊర్లో మైస్త్రి పనులు చేసుకుంటా ఇక్కడంటే అక్కడంటే పోయి చిన్న చిన్న పనులు కూడా చేస్తా తింటారో తినరో తెలియదు బిడ్డలు చదువుతారో చదవరో తెలియదు ఎన్ని కష్టాలు వచ్చినా వర్షాలు వచ్చినా అక్కడ నాని ఇల్లు లేకపోయినా సరే చిన్న షెడ్ల్లో ఉండి బతుకుతా ఉన్నారంటే ఇట్లాంటి నియోజకవర్గం ఇట్లాంటి ప్రజల కోసం ప్రాణాలు తప్పే అన్న విషయాన్ని తెలియజేస్తా ఇది అన్యాయం ఆంధ్రప్రదేశ్ నుండి డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇట్లాంటి నియోజకవర్గమే లేదు ఇంతగా అణిచేయబడ్డ నియోజకవర్గం నేను గట్టిగా చెప్తా నా నియోజకవర్గం నాకు అభివృద్ధి చెందాల నా నియోజకవర్గంలో ప్రజలు బాగుండాలి ఈ రోజు కూడా చెప్తాను రోజు కాక నీళ్లు కాకుండా వారానికి ఒకసారి మంచి నీళ్లు వచ్చే నియోజకవర్గం పది పదహైదు రోజులకు ఒక్కసారి కొన్ని కొన్ని గ్రామాల్లో మంచి నీళ్లు వచ్చే నియోజకవర్గం ఏదన్నా ఉందంటే ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క ఆదు తప్ప ఇంకే ఎక్కడా ఇటువంటి నియోజకవర్గం లేదని మాత్రం మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎప్పుడు అడగల నేను ఈ విషయాన్ని అసెంబ్లీలో చెప్తామంటే నిజమా అంటారు సీనియర్ ఎమ్మెల్యేలు వచ్చి నిజంగా మీకు వారానికి మంచి నీళ్ళు వస్తాయా పది రోజులకు మంచి నీళ్ళు వస్తాయంటే అమ్మ ఒడ్డు నేను కొండ అనే గ్రామానికి వెళ్తే నెల రోజులు మంచినీళ్ళు రావండి అని కన్నీళ్ళు పెట్టుకున్నాను నేను అంత బాధేస్తుంది నాకు ఒక మనిషి నెల రోజుల తర్వాత మంచి నీళ్ళు వస్తే వారం పది రోజుల తర్వాత ఎప్పుడెప్పుడు నీళ్లు వస్తారని లేస్తే నిద్రపోతామంటే అర్ధరాత్రి లేపి రెండు గంటలకు నీళ్లు పట్టుకోమంటే పొద్దున్నే స్కూల్కి పోవాల్సి వస్తే ఆ మనిషి ఎలా బతుకుతాడు ఏ మేం మనుషులం కాదా ఆ దోళలో ఉన్న వాళ్ళకి జీవతత్సాలు లేవా మేం బతకడానికి వీలు లేదా మాకేం హక్కు లేవా అని అడిగితే సమాధానం చెప్పేవాడు లేడు ఇది నా బాధ ఇది నా కష్టం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత యాభై కోట్ల రూపాయలు కర్నూలు జిల్లాకి డబ్బులు ఇచ్చారు అభివృద్ధి చేసుకోండి ముఖ్యమంత్రి గారు డబ్బులు ఇచ్చారు నేను అనుకున్నాను యాభై కోట్ల రూపాయలు వస్తే నాకు కూడా సమంగా వాటా వస్తుంది నేను గబగబా వచ్చి మా వాళ్ళకి ఏదో ఒకటి చేయగలుగుతాను అని వెళ్తే పొద్దున నాకు ఒక పేపర్ ఇచ్చారు ఆదోని మండలానికి రెండు కోట్ల రూపాయలు ఇస్తున్నాం మిగతా నలభై ఎనిమిది కోట్ల రూపాయలు మిగతా ఈ ఆరు నియోజకవర్గాలకి ఇస్తున్నాం కర్నూలు కోడుమూరు భతికొండ అక్కడ నలభై ఎనిమిది కోట్లు ఇచ్చేసామని చెప్పారు నాకు నేను ఒకటికి రెండు సార్లు చదువుకున్నాను నా ఉద్దేశం ఏముంటే యాభై కోట్లలో ఏదో రకంగా కూర్చొని కలెక్టర్ దగ్గర ఇరవై కోట్లు నేను తెచ్చుకుంటాను నా నా ప్రజలు కష్టాలు చెప్పుకుంటాను వాళ్ళకి తెలియ వాళ్ళకి ఏదో రకంగా తెలియజేస్తాను మిగతా ముప్పై కోట్లు ఆ ఆరు నియోజకవర్గాలకు ఇస్తే నాకు ఇబ్బంది ఏమి లేదు అని ఆశ ఉండే అక్కడికి పోతే రెండంటే రెండే కోట్ల రూపాయలు నాకు ఇచ్చిన నేను పొద్దున్నే లేచి కలెక్టర్ గారికి ఫోన్ చేశాను ఏమంటే ఈ అన్యాయం నాకు రెండు కోట్లు ఇవ్వడం ఏంటి కొండకు పది కోట్లు ఇవ్వడం ఏంటి మంత్రాలయానికి పన్నెండు కోట్లు ఇవ్వడమేంటి ఆలూరుకు పది కోట్లు ఇవ్వడమేంది కోడుమూలుకు ఆరు కోట్లు ఇవ్వడమేంది ఏంటి అని నాకెందుకు రెండు కోట్లు నేనేమైనా బీజేపీ అని తక్కువ ఇచ్చినారా నాకేమన్నా అని అడిగినా అంటే లేదండి మేము మండలాల వారిగా లెక్కేసాం మీకు ఒక మండలం ఉంది కాబట్టి రెండు కోట్లు ఇచ్చాం కొండకి ఐదు మండలాలు ఉన్నాయి కాబట్టి పది కోట్లు ఇచ్చాం మంత్రాలయంలో ఐదు కో ఐదు మండలాలు ఉన్నాయి కాబట్టి పది కోట్లు అన్నారు నాకు వెంటనే ఏమండి మంత్రాలయానికి ఐదు కోట్లు ఐదు మండలాలు ఉన్నాయి పది కోట్లు ఇస్తారా పత్తికొండకు పది కోట్లు ఇస్తారా మరి నా ప్రజలు ఎక్కడ పోవాలండి అట్లా కుదరదండి అన్నారు లేదండి మండలాలకు అంతే అండి అన్నారు వెంటనే తీరవ్వండి అన్నారు బండి నేరే విజయవాడ పోండి అన్న నేరే విజయవాడ పోయి దగ్గర పోయి ముఖ్యమంత్రి దగ్గర కూర్చున్నాను ఇది సార్ నా పరిస్థితి యాభై కోట్లు ఇచ్చారు మీరు రెండు కోట్లు నాకు ఇస్తే ఏ మూల పెట్టుకునేది నలభై మూడు గ్రామాలు నలభై మూడు గ్రామాలకు వెళ్ళిన లక్ష ముప్పై వేల మంది జనాభా ఏం చేయగలుగుతాను నేను డబ్బులు ఇవ్వకుండా నేనేం చేస్తాను ఇది అన్యాయం అదే నేను కలెక్టర్ చెప్తాను అనుకోండి ఏం కంగారు పడద్దు మళ్ళీ కలెక్టర్ దగ్గరికి వచ్చానండి కర్నూలుకు వచ్చి కలెక్టర్ దగ్గరకు వచ్చాను ఇలా అంటే సార్ మండలాల వారీగా లెక్క వస్తే మీకు అంతే వస్తుంది ఎమ్మెల్యే గారు నా మాట వినండి అని అన్నాడు సరే అట్లయితే నాకు ఒక మండలం వద్దండి నాకు నాలుగు మండలాలు చేయినాలు అండి నాకు నాలుగు మండలాలు చేస్తే రెండు కోట్లు వచ్చేది కదా నాలుగు మండలాలకు జనాభా లేదని మీ దగ్గర అన్నారు ఏమయ్యా ఈ రోజు నా మండల నా నియోజక నా నియోజకవర్గంలో రెండు లక్షల యాభై వేల మంది ఉన్నారు నాలుగు మండలాలని ఒక ఎమ్మెల్యే నోట్లో నుంచి రావడానికి ఎన్ని సంవత్సరాలు పెట్టింది డెబ్బై ఏళ్ళు పట్టింది ఎన్ని సంవత్సరాలు పట్టింది డెబ్బై ఐదు ఏళ్ళు తర్వాత పార్థసారద అనేవాడు ఇక్కడికి వచ్చి నాకు నాలుగు మండలాలు కావాలా అని స్వాతంత్రం వచ్చిన తర్వాత అడిగినాడు మళ్ళీ ఎవడన్నా అడుగుతాడో లేదో ఇప్పుడు అక్క చెప్పింది నాకు మూడు మండలాలు చాలని అని ఇంకొక ఆయన చెప్పాడు రెండు మండలాలు చాలని అవన్నీ బాబు నాకు ఈ ఈరోజున్న కానీ నేను ఇరవై ఏళ్ళు తర్వాత ఆదోని ఎట్లా ఉండాలా అని ఆలోచన చేసే వ్యక్తిని ఇరవై ఏళ్ళ తర్వాత అప్పుడు మళ్ళీ మండలాలు కావాలంటే ఇస్తారో లేదో ఆ అడిగి ఆ కక్కు అడిగేది ఏదో నాలుగు మండలాలు అడుగుతాను ఇప్పుడు జనాభా తక్కువ ఉన్నప్పటికీ కూడా తర్వాత జనాభా పెరిగి బ్రహ్మాండంగా పెరిగితే మనకు బిడ్డలు వస్తారు బిడ్డల బిడ్డలు కొడతారు ఊరు పెద్దదవుద్ది వద్ది పెదహార ఈ ఈరోజు ఏడు వేల ఐదు వందల మంది ఉంటే ఇరవై ఏళ్ళు తర్వాత ఏడు వేల ఇరవై ఉంటారా యాభై వేల మంది ఉంటారు వాళ్ళకు మండలం కావాలన్నా వద్దా అని అడిగలేదు నేను అడిగిన దాకా తగ్గ తప్ప చెప్పండి గారు అందరూ ఎమ్మెల్యే గారు కాదండి మీరు ఏమో మాట్లాడిస్తారు మా చేతులు లేవు అన్నాడు మీ చేతిలో ఉన్నా లేకున్నా నేను వదిలేదు లేదండి అని చెప్పిన తర్వాత ఇంత లోపల అసెంబ్లీ పెట్టినారు అసెంబ్లీ పెడితే అసెంబ్లీలో మొట్టమొదటి రోజు అధ్యక్షానికి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి నేను మాట్లాడిన మాట కాదు అని నాలుగు మండలాలు చేయండి అనే మాట మొట్టమొదటగా అసెంబ్లీలో మాట్లాడారు ఒక్కసారి అందరూ వెనక్కి తిరిగి చూశారు వీడరా బాబు కొత్తగా వచ్చినట్టున్నాడు వీడు ఇట్లా మాట్లాడుతున్నాడు వీడు ఎమ్మెల్యే లాగా మాట్లాడుతున్నాడు ఏదో ఉద్యమకారుడు లాగా మాట్లాడుతూ ఉన్నాడు వీడు ఉద్యమాల నుంచి వచ్చినాడేమో అని ఇట్లా చూసారు అందరూ నాకు ఏమి ఇబ్బంది లేదండి నాకు నాలుగు అంటే నాలుగు మండలాలు కావాలని చెప్పాను ఇంకా వాళ్ళకి కొత్త కదా ఇది రాగానే ఎందుకు తల్లతో పెట్టుకుంటారు ప్రభుత్వం ఇప్పుడే ఏర్పడింది ముఖ్యమంత్రి కొత్త అందరూ మంత్రులు కొత్త అయ్యా మాకు ఒక మూడు నెలలు సమయం ఏమయ్యా సర్దుకోవాలి ఇల్లు సర్దు దుకున్న తర్వాత నీ దగ్గరికి వస్తాను సరే మూడు నెలలు తీసుకోండి నాకు అభ్యంతరం లేదు కాకపోతే ఆధునిక ఏదైతే రెండు కోట్లు ఇచ్చారో నాలుగు మండలాలు అనుకుని ఎనిమిది కోట్లు ఇవ్వండి అప్పుడు నేను గమ్ముంటా మూడు నెలలు అని చెప్పిన చివరికి కలెక్టర్ గారు నన్ను కన్విన్స్ చేసి చేసి చివరికి ఆరు కోట్ల రూపాయలు ఇచ్చి అయ్యా అప్పటిదాకా నువ్వు సర్దుకో నీకు రెండు కోట్లు ఇవ్వట్లేదు ఆరు కోట్లు ఇస్తున్నాం ఆరు కోట్లు సర్దుకొంటే ఆరు కోట్లు తీసుకొని అందరికీ ఇచ్చి నలభై మూడు గ్రామాల్లో ఇప్పటికీ డెబ్బై ఐదు రోడ్లు వేసిన అది ఆరు కోట్ల కథ మండలాల కథ సో నాకు దాని గురించి పక్కన పెట్టే తర్వాత రోజుల్లో ఎంఆర్ఓని చూస్తున్నా పోలీస్ స్టేషన్ చూస్తా ఉన్నా ఎంపీడీఓ చూస్తా ఉన్నా ఏమడిగినా సరే ఏమయ్యా మీరు ఎప్పుడు పోతారు ఈ నలభై మూడు గ్రామాలకి నేను అని అడిగితే పని ఉంటే పోతాను సార్ డిఎస్పీ గారిని ఏమమ్మా మీరు ఎప్పుడు పోతారమ్మా ఎప్పుడన్నా సీ తిరుగుతారా అంటే అవసరం ఉంటే డెఫినెట్గా వెళ్తాం సార్ దాంట్లో ఏం లేదు లేదా వాళ్ళే ఫోన్ చేస్తే వచ్చేస్తాను పోనీ పెదహరివాణంలో మీరు పోలీస్ స్టేషన్ పోవాలంటే ఎక్కడికి పోవాలంటే పోలీస్ స్టేషన్ పోవాలంటే కూడా మేము ఆదోనికి రావాలి సార్ ఇస్వీ పోలీస్ స్టేషన్ ఆడు ఉంది సార్ మాకు ఇదేం ప్రజాస్వామ్యము ఇదేం ఊరు ఇదేం ఆదోని ఇలా నడవదు ఇలా నడవదు పెదహరివాడంలో ఒక వ్యక్తికి భూ సమస్య వస్తే రికార్డులు సరి చేసుకోవాల్సి వస్తే అక్కడ ఆధునిలో వినేవాడే ఒక గొడుగు ఉండడు నీకు అందరికీ తెలుసు ఆ విషయం వాద్దు నువ్వు వస్తే నువ్వు ఎంత చెల్లరిస్తావా అని చూస్తుంటాడు ఆ చెల్లర లాక్కొని నువ్వు నీకేమిటి సాయంకాలంలో పని అయిపోతే బాగుండు ఇంటికి పోతాను అని నీ బాధ సాయంకాలంలో వాడి జోబులు ఎంత పీక్కుందామో అని వాడి బాధ టీ తాపడానికి నీ డబ్బులే మధ్యాహ్నం బిర్యానీకి నీ డబ్బులే సాయంకాలం టీ తాగి వాడికి మందు కాదు మందుకి నీ డబ్బులే అడిగి అడిగిన నీ డబ్బులు ఇచ్చి జేబుని ఖాళీ చేసుకొని వాడు రేపురా అంటే వెనక్కి నువ్వు కాదా అని అడుగుతావు ఇంత దారుణమా పోలీస్ స్టేషన్ పోవాలా కంప్లైంట్ ఇచ్చినాను పోలీస్ స్టేషన్ కి పోవాలా పోలీస్ స్టేషన్ పోవాలి ఇస్వీ పోలీస్ స్టేషన్ కి ఇక్కడ ఎస్ఐ ఇక్కడ ఇస్వీ పోలీస్ స్టేషన్ అంటే మళ్ళీ పరిగెట్టాల మనకు భయం కదా పోలీస్ స్టేషన్ దగ్గర పోతే ఇంకా నానా బాధలు అగచాట్లు రాత్రి పగల పోలీస్ స్టేషన్ దగ్గర పోనీ హాస్పిటల్ రావాలి నీకు పెద్ద హాస్పిటల్ లో నెలకు యాభై నుంచి అరవై డెలివరీలు అవుతాయని మీకు తెలుసు అడుగుతా ఉన్నా నాకు తెలుసు చాలా మంది అంటారు నన్ను నీకు ఎక్కడి నుంచో వచ్చినావయ్యా ఆదోని గురించి నీకేం తెలుసునే అయ్యా ఇక్కడ పుట్టి పెరిగిన వాడి కంటే ఎక్కువ తెలుసు ఆధోని గురించి నాకు సంవత్సరం తర్వాత చెప్తా ఉన్నా ఈ మాట మీకెవరికి తెలియనంత విషయాలు ఎవరికి అర్థం కాని విషయాలు ఏ రకంగా అణిచేశారన్న విషయాలు మీ అందరికంటే నాకే బాగా తెలుసు అని ఈరోజు గట్టిగా చెప్పగలను ఎవడితో అన్న తగలగలను ఏమను వాళ్ళు హాస్పిటల్కి పోవాలి మీరు ఇక్కడ డెలివరీ అవ్వవు డెలివరీ చేయడానికి డాక్టర్లు ఒకరే వచ్చిపోతూ ఉంటారు రాత్రి పూట నొప్పులు వస్తాయి ఎక్కడికి పోతారు ఈ హాస్పిటల్ పోయి డెలివరీ చేసుకోగలుగుతారా ఆ దోనికొస్తారు ఆ దోనిలో కష్టం అవుతుంది ఆ బిడ్డ కథ ఇబ్బంది అవుతుంది ఎక్కడికి పోతారు కర్నూలు పోవాలి కర్నూలు పోవాలి ఎంత దూరం పోవాలి ఇక్కడి నుంచి నూట ఇరవై కిలోమీటర్లు పోతే తప్ప నూట ఇరవై కిలోమీటర్లు పోవాలంటే రెండు గంటలు రెండున్నర గంట మూడు గంటలు పోతే అప్పటిదాకా ఆ తల్లి పరిస్థితి ఏంటి ఆ బండిలో ఎత్తుకొని పోతా అంటే వచ్చే బాధ ఏంటి మధ్యలో ఏమైనా అయితే ఉన్న దిక్కెవరు ఇవన్నీ రోజన్నా మీరు ఆలోచన చేశారా అని మా మంత్రి గారిని అడిగాను నేను నా ప్రజల కష్టం నాకు తెలుసు మీకేం తెలుసు అయ్యా అని అడిగాను ఏ ఒక్క విషయాన్ని కూడా ఏ ఒక్క చిన్న పనిని కూడా మా ప్రజలు దగ్గర ఉంచకుండా ఎక్కడో దూరం పోయి ఒక సచివాలయంలో ఉద్యోగం ఇంకోరో ఇంకోరో రెవెన్యూ ఆఫీసరో పోలీసు ఏదో కష్టం వచ్చింది నష్టం వచ్చింది లేదు లేదు నేను ఇక్కడ కాదు కలెక్టర్ దగ్గరికి పోయి చెప్పాలంటే మీరు ఇక్కడి నుంచి బయలుదేరి కలెక్టర్ దగ్గరికి పోయి లోపల మధ్యాహ్నం అవుతుందా పదా ఆ నుంచి కలెక్టర్ లేకపోతే ఎస్పీ లేకపోతే ఆ జిల్లా అధికారి లేకపోతే మీ పరిస్థితి ఏంది మళ్ళీ ఉసో వస్తే మళ్ళీ కర్నూలు పోతావా నువ్వు అందరూ కర్నూలులో కూర్చొని మీరు రండి మీరు రండి అంటే ఇదేం ప్రజాస్వామ్యమయ్యా మనం ప్రజల దగ్గరకు పోవాలి తప్ప ప్రజలు ఆఫీసర్ దగ్గరికి వచ్చే రోజులు పోయినాయి అనేది ప్రజాస్వామ్యం అట్లాంటిది అందరినీ ఎక్కడికి రమ్మని ఎందుకు చెప్తారు అలా కుదరదు కాక కుదరదు అందువల్లే స్పష్టంగా కొండ బద్దలు కొట్టినట్టు చెప్తా ఉన్నా కర్నూలు మా కలెక్టర్ అక్కర్లేదు మా కలెక్టర్ ఆదోనిలో ఉండాలి నాకు ఎస్పీ కార్మూల్లో కాదు ఆదోనిలో ఎస్పీ ఉండాలి మీ పోలీస్ స్టేషన్ పెదారిలో ఉండాలి తోట దూరంలో ఉండాలి అట్లా పోయి పోలీస్ స్టేషన్లో పని చేసుకొని ఇంటికి రావాలా అట్లా పోయి ఆఫీస్ లో పని చేసుకొని ఇంటికి రావాలా అట్లా పోయి ఎంపీడీఓ ఆఫీస్ లో పని చేసుకొని ఇక్కడికి రావాలా మీ వ్యవసాయానికి వ్యవసాయ అధికారి ఇక్కడే ఉండాలా పశువుల అధికారి ఇక్కడే ఉండాలా కష్టం వచ్చిన నష్టం వచ్చిన ఈ పెదవారిలో ఉన్నటువంటి హాస్పిటల్ ఇప్పుడు ఉన్నటువంటి ఇరవై ఐదు బెడ్లు కాదు వంద పడకల ఆసుపత్రి ఇక్కడ ఉండాల్సిందే అప్పుడే ప్రజలకు నేను మంచి చేసినట్టు లేకుండా నేను ఎన్ని ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎందుకు ఎంతోమంది డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఎంతోమంది ఎమ్మెల్యేలుగా చేసినారు నాకంటే ముందు ఎంతోమంది ఎమ్మెల్యేలు చేసినారు వాళ్లకు భర్తసారిధికి తేడా కావాలంటే నేను చదువుకున్న వాడిని పది దేశాలు తిరిగిన వాడిని పది రాష్ట్రాల్లో పనిచేసిన వాడిని సర్వం నరేంద్ర మోదీ అని నమ్ముకుంటే నరేంద్ర మోదీ గారు నాకు రక్షణ రంగంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నలుగురు డైరెక్టర్లు ఒకరిగా పెట్టి నన్ను ఎంతో గొప్పగా చూసుకున్న వ్యక్తి అన్ని చేసిన వాణ్ణి ఈ ఒక్క ఊరిని బాగు చేయలేకపోతే ఈ ఒక్క ఊరి కోసం పోట్లాడలేకపోతే ఈ ఒక్క ఊరి కోసం ప్రాణాలు ఇవ్వలేకపోతే వ్యక్తికి దండయ అనే విషయాన్ని అందరికీ తెలియజేస్తా ఉన్నా ఈ సమస్య మీది కాదు ఈ సమస్య మీది కాదు ఆధోని ప్రజల సమస్య నా సమస్య నాకు సంబంధించిన సమస్య తాడో పేడో తేల్చుకుంటా ధైర్యంగా ఉండాల్సిందిగా ప్రజలకందరికీ చెప్తా ఉన్నా స్పష్టంగా చెప్తా ఉన్నా కేవలం విన్న పాలు మాత్రమే ఇప్పటిదాకా అయినాయి అయ్యా మమ్మల్ని మండలం చేయండి అయ్యా మాకు జిల్లా ఇవ్వండి అనే మాటలు మరకే సాగుతా ఉన్నాయి రాబోయే రోజుల్లో ఇలా సాగదు తప్పనిసరిగా మన కోరిక నెరవేరుస్తారనే నమ్మకం హామీ నాకు పైనుంచి వచ్చింది కాబట్టి మెల్లిగా మాట్లాడుతూ ఉన్నా కానీ ఏ రోజైతే నేను మండలం కావాలన్నానో ఏ రోజు అయితే ఆదోని జిల్లా కావాలన్నానో అప్పుడే మొదలు పెట్టారు కొత్తమంది ఇది వచ్చేస్తే పార్సర్దికి మంచి పేరు వచ్చేస్తుంది కదా ఇది రాగానే పార్సర్ది హీరో అయిపోతాడు కదా ఇది వచ్చేస్తే ఇదిగో వచ్చి విగ్రహాలు విగ్రహాలు పెట్టేస్తే వాడు పెద్దోడు అయిపోతాడు కదా మాకు డెబ్బై ఏళ్ళుగా ముప్పై ఏళ్ళుగా మాకు రాని పేరు పార్థసారథికి వస్తే ఒప్పుకుంటామా కానీ పెద్ద నాయకుడు కానిస్తామా ఏదో రకంగా పార్సారధిని సర్వనాశనం చేస్తే మళ్ళీ పార్సారదల అంటాడు ఆధోనికి రాడు ఈ పక్క ఎవడు చోటు వీళ్ళ బతుకులు ఇలాగే ఉంటాయి మేము వాళ్ళని తొక్కుతూనే ఉంటాము ఇలా కొంతమంది తయారైనారు అందువల్లే మీరు పోయి అడగండి ఏ అవన్నీ కావు అవన్నీ కావు அசேம் அப்டே எப்போ தெளிவா பாரசாரக்கு ஏவோ ஏனே காதல அசு தென் இட்ல கானே காதப்பா இல்லை வேவனே விஷயம் அது ఆయనకి మైక్ ఇచ్చేస్తే ఏమన్నా మాట్లాడతాడు అసెంబ్లీలో మైక్ ఇచ్చారు ఏమంటే మాట్లాడినాడు జిల్లా లో మైక్ ఇచ్చారు ఏమంటే మాట్లాడినాడు ఇప్పుడు కూడా మాట్లాడతాడు అవన్నీ కావాలి చెప్తున్నా మేము కానిస్తామా మేము కానిస్తే ఎట్లా మేము కానిస్తే మీ ఊర్లోని బాగుపడిపోతాయి మీరు బాగుపడిపోతే మా మాట చెల్లుబాటు కాదు ఆ గ్రామాల్లో ప్రజలకి అన్ని విషయాలు అర్థమైతే వాళ్ళని తరిమి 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 కొడతారు అది వాళ్ళకు కూడా తెలుసు అందువల్లే మీరందరూ ఇట్లాగే ఉండాలా మేము రాజకీయం చేస్తాం మీ సార్లు తిప్పుతాం అటంటాం ఇటంటాం ఏమైనా చేస్తాం ఒక బ్యాచ్ వీళ్ళు బయలుదేరినారు వీళ్ళందరికీ ఒకటే మాట చెప్తా ఉన్నా ఆరు నూరైనా నూరు ఆరైనా మీరందరూ తల కింద తపస్సు చేసిన నేను నాలుగు మండాలు చేసి తీరుతా ఆదోళిని ఆదోని బాగా వినండి ఆదోని జిల్లా చేసి తీరుతా వదిలే ప్రశ్నే లేదు మీరు ఏం చేసుకున్నారా చేస్తుంది ఏమి చేస్తారా చేయండి నన్ను సంపినా పర్లేదు ఈడ సస్తా కానీ మండలాలు చేసి తీరుతా ఏం చేసుకుంటారో ఏం ధైర్యంగా ఉండాల్సిందిగా చెప్తా ఉన్నా అందరినీ కన్విన్స్ చేస్తా నేను తొందరపడే వ్యక్తిని కాదు సంవత్సరం వరకు కూడా ఉన్నా ఇంకా అడుక్కుంటా మీకోసం మీ బాగు కోసం అందరినీ అడుక్కుంటా గడ్డాలు పట్టుకుంటా అవసరమైతే కాళ్ళు కూడా పట్టుకుంటా మీరెవరు పట్టుకోనైనా సరే ముఖ్యమంత్రినైనా ఉప ముఖ్యమంత్రినైనా మంత్రులైనా ఇక్కడ నాశనం చేస్తున్న నాయకులైనా సరే అడుక్కోనైనా సరే సహకరించమని కోరుతా సహకరించని పరిస్థితి వస్తే నేను ఆదు నడి బొడ్డునోని నడి బొడ్డున ఆమరణ నిరాహార దీక్ష కూర్చుందా మీరంతా కలిసి వస్తారా అని అడుగుతా ఉన్నా కలిసి వస్తారా అని అడుగుతా ఉన్నా నిలబడతారా అని అడుగుతా ఉన్నా సాధించుకుందామా అని అడుగుతా ఉన్నా తప్పనిసరిగా చేసుకున్నాం ఏమైతే ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రాన్ని సాధించుకోవడానికి ఒక పెద్ద ఆయన యాభై మూడు రోజులు నిరాహార దీక్ష చేసి చచ్చిపోయాడు పొట్టిసీరావు గారి ఆత్మ మనందరిలో ఉంటుంది మన మండలాన్ని మన జిల్లాని సాధించుకోవడానికి మన ప్రాణాలు వదలలేమా అని నాకు ఎప్పుడూ అనిపిస్తుంది నేను సిద్ధం మీరు సిద్ధంగా ఉన్నారా అని అడుగుతాను ఎక్కడా అనుమానం లేదు ఎవడు వ్యతిరేకంగా మాట్లాడితే దవడ పగలేలా కొట్టండి నేను ఎవడైనా సరే నేను వ్యతిరేకం చేస్తాను నేను రానివ్వను నేను పైన మాట్లాడతాను నేను వాణ్ణి నేను వీణి నేను తోపుని నేను తురుమును అంటే లాగి చెంపకాయ మీద పెడేమని కొట్టండి అరే మీ వల్ల కదరా మేము నాశనం అయింది మీ వల్ల కదరా ఆదోని ఇట్లా ఉంది ఇంకా ఇంత నాశనం చేస్తారా అని అడగలేరా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను నోరు తెరవండి మాట్లాడండి మాట్లాడితే ఏమి చేయలేడు ఎంత కాలం భయపడి ఉంటాం ఎంత కాలం మనల్ని బెదిరిస్తారు ఎంత కాలం కులు రాజకీయాలు చేస్తారు ఇంకనైనా సరే ప్రజల పక్ష నిలబడండి ప్రజలకు మంచి చేసే ప్రయత్నం చేయండి ప్రజలకు ఏమి కావాలో అది చేసే ప్రయత్నం చేయండి పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా నిలబడండి మేము ప్రజలతో ఉన్నామని నోరిప్పి చెప్పండి లేకపోతే ప్రజలు మీ మొహాన ఊసేస్తారు ఆ విషయం మీకు తెలుసా అని అడుగుతా ఉన్నా ఇకనైనా మారండి అని ఎవరైతే ఇది కాదు కాదు కాదని చెప్తున్నారో వాళ్ళందరికీ మీ ద్వారా హెచ్చరిస్తా ఉన్నా మంచి పద్ధతి కానే కాదు మంచి రోజులు రాబోతా ఉన్నాయి ప్రజల కోరికలు తీరబోతా ఉన్నాయని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా చేతి లెత్తి మొక్కుతో